బంగారు ఆభరణాలను ఏ దిక్కున పెడితే ధనలాభం కలుగుతుంది? వాస్తు శాస్త్రం ప్రకారం ఏ విధంగా అయితే ఇంటిని నిర్మించుకుంటామో అలాగే ప్రతి వస్తువును కూడా ఇంటిలో సర్దేటప్పుడు తప్పకుండా వాస్తు నియమాలను పాటించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కు అనేది చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఇది కుబేరుడు స్థానం. ఈ కుబేరుడి స్థానంలో ఎటువంటి చెత్త చెదారము పెట్టకూడదు. అదేవిధంగా ఈశాన్య దిక్కులో బరువును ఉంచకూడదు. పడమర దిక్కున బెడ్ రూమ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఎన్నో వాస్తు నియమాలు ఉన్నాయి. అలాగే ఈ వాస్తు నియమాలు అనేవి ఇంటిలో వస్తువులకు కూడా వర్తిస్తుంది. ఇంటిలో దాచుకునే బంగారం అనేది కనుక వాస్తు ప్రకారం లేకపోతే అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు చూడాల్సి వస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి బంగారం ఏ దిక్కున ఉండాలి? బంగారు ఆభరణాలను ఇంటిలో ఉంచవచ్చా? ఇలాంటి అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారు వస్తువులను ఇంటిలో సరైన ప్రదేశంలో పెట్టకపోతే ప్రతికూల ఫలితాలను అనుభవించాల్సి వస్తుందని వాస్తు శాస్త్రం చెబుతున్నది. బంగారు ఆభరణాలను తప్పకుండా బీరువా లాకర్లలో ఉంచాలి. అదేవిధంగా ఈ బీరువా అనేది ఇంటికి నైరుతి దిశలో పెట్టడం వలన ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే బీరువా అనేది నైరుతి దిక్కులో పెట్టినప్పుడు, బీరువా ఓపెన్ చేసినప్పుడు బీరువా యొక్క తలుపులు అనేవి ఉత్తర దిక్కుకు తెరవబడతాయి. ఇలా ఉత్తర దిక్కు తెరవడం వలన ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు యొక్క చూపు అనేది నైరుతి దిక్కున పడటం వలన ధన లాభం కలుగుతుందని కనుక తప్పకుండా బీరువాను దక్షిణ దిశలో నైరుతి దిక్కులో వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. నగలను దాచుకునే అల్మర అనేది తప్పకుండా నైరుతి దిక్కులో రావాలి. ఇలా నైరుతి దిక్కులో ఉన్న అల్మారాలో బంగారాన్ని పెడితే సంపద అనేది రెట్టింపు అవుతుందని, లేకపోతే ప్రతికూల శక్తులు ఇంటిలోకి చేరి ఆర్థికంగా బాగా నష్టపోతారని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా బంగారాన్ని ఇంటిలో భద్రపరచడం వలన కుటుంబంలో సంతోషం కలుగుతుంది. అఖండ ధన యోగం కలిగించే అద్భుతమైన పరిహారం.